హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు సురేష్, మీరు చూస్తున్నారు Bharatiya Truck vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి. నిన్న బాగా అలసిపోవడం వల్ల లేగలేకపోయాను, నిద్ర వస్తుంది అనమాట. అక్కడే పడుకుని పోయాను. ఉదయం నాలుగింటికి మెలకు వచ్చింది, అప్పుడు బయలుదేరాను అనమాట. అలసిపోయాం కదా, ఇంకా ఓపిక లేదు. ఇంకా మా ఓనర్ గారు ఏమో ఏడు గంటలకు ఎనిమిదింటికో చెప్పారు తూత్తుకుడి వచ్చామని. తూత్తుకుడి వెళ్ళిపోదాం మరి. అలా kayamkulam నుంచి బయలుదేరానండి. kayamkulam అక్కడ అన్లోడ్ అయింది కదా, నైట్ పడుకున్నాను కదా, ఉదయం నాలుగింటికి లేచాను అనమాట. బయలుదేరాను. అక్కడ రిలయన్స్ బంక్ ఉంది, పదివేలు ఆయిల్ కొట్టించుకుని బయలుదేరాను అనమాట చీకట్లోనే. అలా వస్తే ఆడూరు అని ఊరు వస్తుంది, అక్కడ ఒక ముప్పై కిలోమీటర్లు. టైం ఎక్కువ పట్టేది అనమాట. కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు ఉంటుంది కానీ రెండు గంటలు పట్టేది ఈ రోడ్లోని. ఇరుకు రోడ్లు కదా అన్నీ, చిన్న చిన్న రోడ్లు, స్పీడ్ బ్రేకర్లు అక్కడక్కడ, ట్రాఫిక్. ఏ టైంలో అన్నా ట్రాఫిక్కే, కార్లు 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 ఎక్కువ. నైట్ ఒంటి గంట వచ్చినా రెండింటికి వచ్చినా కార్లు వస్తూనే ఉంటాయండి ఈ రోడ్డు అంతా. ఇది ఆడూరు దాటామన్నమాట. ఆడూరు నుంచి kottarakara అదో ముప్పై కిలోమీటర్లు, అది వచ్చాం. kottarakara నుంచి punalur వెళ్ళే రోడ్డు అనమాట ఇది. మధ్యలోనే punalur, punalur అనే ఊరు వస్తాం. punalur దాటితే ఘాటీ మొదలు అనమాట. ఇంకా punalur నుంచి బోర్డర్ వరకు ఘాటీయే. ఎలా ఉంటాయండి రోడ్లు ఇరుగిరుగ్గానే. పక్కన లెఫ్ట్లో చూసారు కదా, ఒక చర్చ్ ఉంది, పెద్ద చర్చ్. ఆ చర్చ్ తర్వాత రైట్ సైడ్ కొంచెం ఎదరికి వస్తే ఇంకో రైట్ సైడ్ ఇంకో పెద్ద చర్చ్ ఉందన్నమాట. చర్చిలు పెద్ద పెద్ద చర్చిలు ఉంటాయి, మసీదులు పెద్ద పెద్ద మసీదులు ఉంటాయి. గుళ్ళు మాత్రం అన్ని అయ్యప్ప స్వామి గుడి మోడల్లోనే ఉంటాయి ఎక్కడన్నా కేరళలో. అంటే అయ్యప్ప స్వామి గుడి అన్నా, శివుడి గుడి అన్నా, అమ్మవారి గుడి అన్నా ఏదన్నా సరే అయ్యప్ప స్వామి గుడి మోడల్లోనే ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇది ఇది punalur అండి. కీప్ లెఫ్ట్ అని ఉంది కదా, punalur అనమాట. లెఫ్ట్ తిరుగుతాం. ఇది కొంచెం పెద్ద ఊరు అనమాట అండి. ఈ ఊరు దాటితే ఇంకా ఘాటి అనమాట. మేము మనం అటు నుంచి వస్తున్నప్పుడు అయితే ఘాటి మొత్తం దాటేస్తే ఇక్కడ punalur అనమాట. ఏదో సిటీ, ఇక్కడ ఆగుతాం టీ బ్రేక్. ఇక్కడ కొబ్బరి నూనెలు సబ్బులు అన్నీ అమ్ముతారు ఇక్కడ పునలూరులోనే. కావాల్సినవి కొనుక్కుని వెళ్తాం. లెఫ్ట్ తిరిగి మళ్ళీ అలా రౌండ్ తిరిగి మళ్ళీ రైట్ సైడ్కి రోడ్లో కలిసిపోతాం అనమాట.
ఇది రైల్వే స్టేషన్. కొంచెం ఎదరికి వెళ్తే లెఫ్ట్కి వెళ్తే రైల్వే స్టేషను, ఇంకో లెఫ్ట్కి వెళ్తే పేపర్ మిల్ అనమాట. పేపర్ మిల్ కూడా ఉంటుంది ఇక్కడ పునలూరులోనే, punalur సిటీ అనమాట. ఇది రైట్ సైడ్కి వెళ్తే త్రివేంద్రం, తిరువనంతపురం. ఈ బోర్డు కనబడుతుంది కదా, ఎడమవైపు తిరిగితే శబరిమల వంద కిలోమీటర్లు, తిరువనంతపురం ఎనభై అంత ఉంటుంది. మనం స్ట్రైట్ వెళ్ళిపోతున్నాం. ఇదేమో సస్పెన్షన్ బ్రిడ్జ్ అనమాట అండి. మీరు లెఫ్ట్ సైడ్ చూస్తుంది ప్రీ వెడ్డింగ్ షూటింగ్ జరుగుతుంది. కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అంది షూటింగ్ చేసుకున్నారు ఫోటోగ్రఫీతోని. ఇది ఒక చరిత్ర కలిగిన బ్రిడ్జ్ అనమాట. పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో కట్టారనమాట. అంటే సుమారు నూట యాభై కిలో నూట యాభై సంవత్సరాల పైన అయిందనమాట ఈ బ్రిడ్జ్ కట్టి. సస్పెన్షన్ బ్రిడ్జ్ punalur British వాళ్ళ టైంలో కట్టారనమాట. అలాగా ఈ పునలూరులోనే ఇక్కడ హోటల్ ఉంటుంది అనమాట అండి, వెజిటేబుల్ హోటల్ అనమాట. ఇది ఏంటనుకున్నారా, గ్లాసులో ఉన్నది వాటర్. కేరళలో ఇదేమో అప్పం, ఓ వడ, ఓ సాంబారు, రెండు చట్నీలు వేసారు. అంటే కేరళలోని మీరు ఏ హోటల్కి వెళ్ళినా వేడి నీళ్ళు ఇస్తారనమాట. వేడి నీళ్ళు, ఆ వేడి నీళ్ళలో కొంచెం ఔషధ గుణాలు కలిగిన వేస్తారనమాట. హోటల్లోకి వెళ్ళినప్పుడు లేదు వర్షం, బయటకు వస్తే బాధేస్తుంది, చిత కూడేస్తుంది. ఇలా ఉంటుంది కేరళలోనే. కేరళలో ఇలా ఉంటుందండి. కొంచెం ఎదర బండి ఎట్టి వచ్చాను, హోటల్లోకి వెళ్ళాను, అప్పుడు వర్షం లేదు, మామూలుగా ఉంది. టిఫిన్ తిని బయటకు వచ్చాను, పెద్ద వర్షం. ఇదంతా ఘాటే అండి, ఘాటే మొదలు. ఘాట్ సెక్షన్ అంటే మలుపులు అనమాట. మలుపులు రైట్కి లెఫ్ట్కి టర్నింగ్లు టర్నింగ్లు టర్నింగ్లు, చుట్టూ పచ్చదనమే, ఎటు చూసినా పచ్చదనమే. ఇది punalur నుంచి బార్డర్ జస్ట్ ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు వస్తుంది అంతే. చాలా టైం పట్టేద్ది అనమాట. కరెక్ట్గా బండి బండి పెద్ద బండి ఇటు అటు ఎదురుగా వచ్చేది పాస్ అవుద్ది అంతే. కరెక్ట్గా టర్నింగ్లో కూడా కరెక్ట్గా నడపాలన్నమాట. ఇది మీరు రైట్ సైడ్ చూస్తూనే మొత్తం రబ్బర్ చెట్లు అనమాట అండి. రబ్బరు రబ్బర్ ఉత్పత్తి కేరళలోనే ఎక్కువ అనమాట. చూసారు కదా రైట్ సైడ్ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, వెనకాలేమో రబ్బర్ తోటలు. ఇండియా మొత్తం మీద రబ్బర్ ఇక్కడే ఎక్కువ ఉత్పత్తి అవుతుంది అనమాట. చూసారా లొకేషన్ ఎంత బాగుందో. ఈ ఘాటి ఘాటి ఈ ఘాటి ఘాటి కూడా మంచి లొకేషన్లు అండి, సూపర్గా ఉంటాయి అనమాట. ప్రకృతిని అందాలను ఆస్వాదిస్తూ నైట్ అక్కడే పడుకుని, అందుకే ఉదయాన్నే బయలుదేరి వస్తాం అనమాట మనం ఎప్పుడుని.
కొండలు, కేరళ కొండలు, కొండలు జలపాతాలు. కిందేమో రైట్ సైడ్ మీకు ఫోన్లో కనబడతలేదు కానీ అంతా వాటర్ అనమాట. కింద చూసారు కదా, నది, నదీ ప్రవాహం ప్లస్ కొండలు. ఇక్కడ కేరళలో చెంబెట్టుకుని బయటికి వెళ్ళామనుకోండి కొడతారనమాట. బయట బయట ఎక్కడ లిట్న గడ్డ వెళ్ళకూడదు. కేరళ మొత్తం ఎవరన్నా సరే ఎవరు ఊరుకోరు, మామూలుగా కొట్టరు ఆ విషయంలో మాత్రం. ఎందుకంటే చుట్టూ పచ్చదనం, మనం వెళ్ళడానికి కూడా కుదరదు. ఇది అన్ని పెద్ద ఒక మోకాలు వరకు చెట్లు ఉంటాయన్నమాట, అడుగు తీసి అడుగేస్తాను. ఇంక రోడ్డు రోడ్డు మొత్తం ఎక్కడ పడితే అక్కడ అలా ఇల్లు ఉంటానే ఉంటాయి. ఏం లేవనుకుంటాం, ఇల్లు ఉంటానే ఉంటాయి. ఇదండి అలా వెళ్తున్నాం. తెన్మల అని వస్తుంది అనమాట. తెన్మల తెన్మల ఊరు దగ్గర మనకి యాక్సిడెంట్ అయిందండి బండి. మరి ఏమైందో ఎదర టైర్లు రెండు వెనక్కి వచ్చినాయి, చిన్న యాక్సిడెంట్ అయింది, దేన్నో గుద్దాడనమాట ఘాట్ రోడ్లోనే. పాపం చాలా ఇరుకు ఇబ్బంది, నైట్ టైము ట్రాఫిక్. వర్షం వస్తుంది, చల్లగా ఉంది, చలిగా ఉంది, స్నానం చేస్తే భలే ఉంటుందండి. చల్ల చల్ల నీళ్ళు అనమాట కొడుతుంది ఫ్లోటింగు. ఎప్పుడు ఎలా వస్తూనే ఉంటుంది, రోడ్డు పక్కన ఉంటుంది అనమాట. ఎప్పుడు ఇక్కడే చేస్తాం ఎక్కువగానే. పక్కనే శివుడు కూడా ఉంది, చక్కగా నమస్కారం చేసుకుని. గుడి ఓపెన్ చేసి లేదులేండి, మామూలుగా ఉంది. బయట నుంచి నమస్కారం చేసి మరి బయలుదేరాం. ఇంకా కేరళ ఎంతో దూరం ఉండదు, ఓ పది కిలోమీటర్లు వెళ్తే అయిపోద్ది. ఇంకా ఇదేనండి welcome to కేరళ అని ఉంది కదా, ఇక్కడ గుడి ఉంటుంది అనమాట ఈ బోర్డు దగ్గర. ఇప్పుడు మన కేరళకి బాగా చెప్పేద్దాం. అటు నుంచి వస్తే ఇది ఎంట్రన్స్. ఇదిగో ఇక్కడ గుడి ఉందన్నమాట, కరుప్పస్వామి గుడి ఏదో పేరు. ఇంకా ఎలాగ ఉంటాయి మోడల్స్ అన్నీ. కేరళలో ఎక్కడ ఏ గుడికి వెళ్ళినా ఎలాగే ఉంటుంది, ఇదే మోడల్. ఇంగ్లీష్లో ఉంది కాబట్టి చదివాం కానీ ఇదే మలయాళంలో ఉంటాయి చాలా చోట్ల. అది ఏ గుడు, అమ్మవారి గుడు, అయ్యవారి గుడు ఏంటో కూడా అర్థం కాదనమాట. ఇంగ్లీష్లోనే ఏదో ఉంటే అర్థం అవుతుంది, మలయాళం మనకేమొచ్చు. చుట్టూ సూపర్ లొకేషన్ అండి, కొండలు అన్నీ కొండలే.
ఘాటీ సెక్షన్ కదా, ఎలాగ ఉంటాయి మరి. అదండి స్వామివారిని అలాగా బయట నుంచి అలా చూసాం, నమస్కారం పెట్టేద్దాం మరి. బయలుదేరా బయలుదేరిపోదాం.
ఓకే అండి, గుడి దగ్గర స్వామివారి దర్శనం అయింది. కురుప్ప స్వామి దేవస్థానం అని ఉందన్నమాట. లొకేషన్ సూపర్ ఉంది, చూసారు కదా, చాలా బాగుంది. కేరళ అయిపోయింది అనమాట. అంటే అటు నుంచి మనం వస్తున్నప్పుడు కేరళ స్టార్టింగ్, ఇప్పుడు కేరళ అయిపోయింది లాస్ట్. కేరళకి బాయ్ చెప్పేద్దాం, తమిళనాడులోకి ఎంటర్ అయిపోదాం. తూత్తుకుడి వచ్చేసరికి నైట్ అయిందనమాట అండి. పడుకుని ఉదయం లెగిసాను. లోడింగ్ ఉంది, బళ్ళు ఏం లేవు, లోడ్ అయిపోద్ది ఈరోజు. నేను ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నాను. ఓన్లీ కేరళ ఒకటి చూపిద్దామని కేరళ మాత్రమే చూపించాను అనమాట. మీరు ఎలా ఉందో వీడియో కామెంట్లో చెప్పండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. ఉంటాను మరి, బాయ్ బాయ్, జై.